హాయ్ అండి, welcome to Madhu creations. చాలామంది అడుగుతూ ఉంటారు Shop పెట్టాక ఎలా ఉంది సిచ్యువేషన్స్ అండ్ కొన్ని క్వశ్చన్స్కి నేనైతే ఆన్సర్ చెప్తాను. అండ్ న్యూ కస్టమర్స్ ఎవరైనా వచ్చారా, అండ్ ఓల్డ్ కస్టమర్స్ ఎవరైనా మిస్ అయ్యారా, అంటే లొకేషన్ చేంజ్ అయింది కదా, సో ఎవరైనా మిస్ అయ్యారా, నా సిచ్యువేషన్ ఎలా ఉంది అండ్ ఎలా మేనేజ్ చేస్తున్నారు, యాక్చువల్గా అక్కడైతే ఎట్లా ఉంటుంది, అటు కర్రీ చేయడము చేస్తూ మధ్యలో స్టిచ్చింగ్ చేయడం అలా ఉంటుంది కదా. సో వీటన్నిటికీ నేను ఇంకా చాలా క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్తా ఈ వీడియోలో. అంటే ఏం చేంజెస్ వచ్చింది అనేది చెప్తాను నేను. ఫస్ట్ థింగ్, ఫస్ట్ చేంజ్ అనేది ఏంటి అంటే ఆల్రెడీ మీకు చెప్పా నేను, ఈయనకి ఈయనకి అని కాదు కానీ నేను లేయను. నార్మల్గా ఎవరైనా వచ్చిన డోర్ కొట్టినా కూడా నేను లేయను అసలు. ఈయన లేచి లేయడము, ఇంకా కొంచెం చిరాకు పడ్డము. చిరాకు పడ్డం అంటే మీకు తెలుసు కదా, మేము పడుకునేటప్పటికే త్రీ థర్టీ అట్లా అయిపోతుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, but one or two members ఎందుకు అలా బిహేవ్ చేసేవాళ్ళు అనమాట. తెలుసు వాళ్ళకు కూడా తెలుసు, బట్ స్టిల్ అంటే డోర్ తట్టడము అంటే అప్పుడు నిద్రపోతుంటాము. నిద్రపోకుండా ఉన్న టైంలో మ్యాక్సిమం టూకో త్రీకో ఫోర్కో ఫైవ్కో ఎన్ని గంటలకు పడుకున్నా కూడా మార్నింగ్ వరకు కూడా డోర్ ఓపెన్లోనే ఉంటుంది. ఓన్లీ నిద్రపోయే టైంలో తప్ప మిగతా అంతా ఓపెన్లోనే ఉంటుంది. బట్ బట్ చాలామంది ఎవరు రారు, వాళ్ళకి ఆఫ్టర్నూన్ నుండే వస్తారనమాట వచ్చేవాళ్ళు. బట్ కొంతమంది అలా చేసేవాళ్ళు. ఫస్ట్ ఆ ప్రాబ్లం ఇప్పుడైతే లేదు, ఎందుకంటే అందరికీ చెప్పేస్తున్నా అక్కడికే రండి, ఇక్కడికి ఏం అవసరం లేదు, ఇక్కడ ఎలాగో మిషన్ ఉండదు కాబట్టి ఇక్కడికి వచ్చే అవసరం కూడా లేదు. సో ఏదో మరీ ఎమర్జెన్సీ టైమ్, ఎమర్జెన్సీ అంటే ఇప్పుడు నేను తీసుకొస్తాను వాళ్ళకి, అక్కడ ఉన్నప్పుడు కుదరదు, సో నేను ఇంటికి తీసుకొస్తా ఇచ్చేస్తా. ఒకవేళ ఏమైనా లూజర్ టైట్ ఉంటే చెల్లెలు వేసిస్తుంది స్టిచ్ పక్కనే కాబట్టి. సో అలా మేనేజ్ చేస్తున్నా. అదొక్కటి మాత్రం నాకు కొంచెం బాగా అనిపించింది. అంటే ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ దాని మీదే ఉంటాం కదా, ఇప్పుడు ఒక స్టిచ్ చేసి ఏమన్నా కూడా ఏమన్నా చేసి ఏమన్నా మనం ఇంట్లోనే ఉంటాం, మన దగ్గర మిషన్ ఉంటుంది కాబట్టి నో అని చెప్పే ఛాన్స్ ఉండదు. అంటే ఎలా ఉంటుందంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ దాని మీదే ఉన్నట్టు ఒక ఫీలింగ్ అనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే నేను ఇంట్లో ఉన్నాను అంటే టక్కన అసలు ఇంకా స్టిచ్చింగ్ గురించి మాట్లాడరు. ఓకే మీరు ఎప్పుడు ఎప్పుడు వస్తారు Shop దగ్గరికి అని. యాక్చువల్గా Shop అంటే Shop ఏం కాదు, ఒక హౌస్ తీసుకున్నాం. మీకు ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పా కదా, ఒక హౌస్ తీసుకున్నాము అని చెప్పేసి. ఇక్కడ అమ్మమ్మ నేను నైట్ కుడుతున్నా, నాకు తోడు కోసం వచ్చింది అనమాట. సో ఆ హౌసే ఇది. అండ్ టూ రూమ్స్ ఉంటాయి, బ్యాక్ సైడ్ కూడా ఇంకొక రూమ్ ఉంది. ఫ్రంట్ సైడ్ అంటే ముందు రూమ్లో ఓన్లీ మిషన్స్ ఉంటాయి, వెనక రూమ్లో కవర్స్ అవన్నీ ఉంటాయి. వినాయక చవితి కోసం ప్రిపరేషన్స్ అనమాట, లైటింగ్ ఇదంతా. ఇది రోడ్డు కూడా మంచి హైట్గా చాలా బాగుంది, చాలా లాంగ్ రోడ్స్ ఉన్నాయి అండ్ కనెక్షన్స్ కూడా ఉన్నాయి అన్నమాట మెయిన్ రోడ్కి. సో అండ్ ఇంకొకటి ఏంటంటే న్యూ కస్టమర్స్ వచ్చారా, న్యూ కస్టమర్స్ కంటే కూడా ఇంకొక సిచ్యువేషన్ ఏంటంటే, ఇంకొక దేని గురించి మాట్లాడదాం అంటే దీనివల్ల యూజ్ ఉందా లాస్ ఉందా అంటే డెఫినెట్గా కొన్ని కొన్ని ప్లస్ పాయింట్స్ ఉంటాయి, కొన్ని కొన్ని మైనస్ పాయింట్స్ ఉంటాయి. ప్లస్ పాయింట్స్ వచ్చేసి ఇదే చెప్పాను కదా, కొంచెం మెయిన్ ప్లేస్ ఇంట్లో ప్లేస్ కోసమే, ఇంకేం లేదు అసలు. ఇంట్లో ప్లేస్ సరిపోవట్లేదనే కదా, ఇది ఆల్రెడీ చెప్పాను. The main reason నిజంగా చెప్పాలంటే చాలా అంటే పిచ్చి పిచ్చిగా అదే బట్టల్లో తినడం, అదే బట్టల్లో పడుకోవడం అట్లా అయిపోతుంది. సో అలా కాకుండా కొంచెం ఇల్లుకి ఇల్లు అండ్ ఇది స్టిచ్చింగ్కి అలా సపరేట్గా ఉంటే బాగుండు అనిపించింది. అండ్ టైం కూడా ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నా కూడా ఇంట్లోనే ఉంటా కదా ట్వంటీ ఫోర్ అవర్స్, బట్ బాబుని పట్టుకోవడంలో నేను అటు స్టిచ్చింగ్ చేయను, ఇటు వీడిని పట్టుకోను. ఎందుకంటే అక్కడ స్టిచ్చింగ్ చేసిన చేయపని చెయ్యాలి చెయ్యాలి అని ఒక ఇది ఉంటుంది. ఇప్పుడు అలా కాదు, బట్ ఇప్పుడు లేట్ నైట్ కూడా కుడుతున్నాం ఇంతకు ముందులాగే, బట్ ఒక టైం అనమాట. నిద్ర లేచాక ఈ టైంకి వెళ్ళడం, ఈ టైంకి రావడం, ఆ మధ్యలో కొంచెం సేపు వచ్చి ఇంటి దగ్గర ఉండడం అలా ఉంటుంది. అండ్ చాలా నియర్ బై, మీకు ఆల్రెడీ తెలుసు. సో ఇది బాగానే ఉంది నాకు ఇప్పటి వరకు అయితే. అంటే ఒక twenty five days nearly one month అయిపోతుంది. సో నియర్లీ వన్ మంత్ అయిపోయినా నాకైతే పెద్దగా అంటే చాలా కష్టంగా అట్లా ఏం అనిపించలేదు నాకు. మోస్ట్లీ కూడా కష్టం అట్లా ఏం లేదులే, ఎందుకంటే కొంచెం మేబీ కొంచెం డిస్టెన్స్ అయ్యి ట్రావెల్ చేసి వెళ్తూ అలా ఉంటే మేబీ కొంచెం కష్టం అనిపించేది. ఇప్పుడైతే ప్రస్తుతానికి అలా ఏం లేదు. అండ్ ఇంటి దగ్గర కూడా అమ్మమ్మ వాళ్ళు ప్రశాంతంగా వాడిని పట్టుకొని వాడు డోర్లు వేసేస్తుంది, వాడు లోపల తిరుగుతూ ఆడుకుంటున్నాడు. సో పెద్ద ట్రబుల్ అయితే లేదు ప్రస్తుతానికి. అది కూడా ఏంటంటే అమ్మమ్మ ఉంది కాబట్టి మేబీ అమ్మమ్మ ఊరికి వెళ్తే కొంచెం కష్టం అనిపించవచ్చు. కష్టం అంటే ఏం లేదు, ఇప్పుడు ఇక్కడ ఉంటున్నాం అప్పుడు అక్కడ ఉంటాం అంతే డిఫరెన్స్. బాబు ఉంటాడు, కాకపోతే ఓన్లీ ఇంకా హరి ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఓన్లీ కంప్యూటర్ వర్క్ మాత్రమే చేయగలను అనమాట. ఇక్కడ కష్ట సుఖాలు ఓల్డ్ డేస్లో ఏం జరిగాయి అవన్నీ మాట్లాడుకుంటూ ఉన్నాం అమ్మమ్మ నేను. మా అమ్మ వాళ్ళ చిన్నప్పుడు ఏం జరిగింది, మా పిన్నికి ఏమైంది, ఇవన్నీ మాట్లాడుకుంటూ స్టిచ్ చేస్తున్నాం. ఇట్లా చేశారు కదా అట్లా చేశారు కదా అనుకుంటూ, అంటే ఉంటాయి కదా కొన్ని లైఫ్లో అట్లా, వాటి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట కూర్చొని.
అండ్ రెంట్స్ ఎలా పే చేస్తారు అంటే ఇప్పుడు రెంట్ ఎలాగో ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ మీకు ఆల్రెడీ చెప్పాను. మేబీ కరెంట్ బిల్ ఎంతో కొంత ఉంటుంది కదా. సో ఫైవ్ ఫైవ్ వేసుకున్నా లేదా సిక్స్ వేసుకున్నా కూడా ఎంతో కొంత ఎక్కువే కదా. మొత్తానికి ప్రైజెస్ ఏమైనా హై చేసామా అంటే హై అయితే ప్రస్తుతానికి ఏం చేయలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక దాంట్లో చేసాము, అదేంటంటే లైనింగ్ బ్లౌజు. యాక్చువల్గా మా ఏరియాలో వన్ సెవెంటీ అసలు ఎక్కడ లేదనమాట. నేను అంటే పెద్దగా లైనింగ్ బ్లౌజులు కానీ పైపింగ్ బ్లౌజులు కానీ తక్కువే స్టిచ్ చేస్తాను కదా, అన్ని ప్యాటర్న్సే చేస్తాను అన్న దాంట్లో నేను ఇప్పటి వరకు అయితే అది పెంచలేదు. బట్ ఇప్పుడు అవి కూడా అంటే స్కూల్ టీచర్స్ ఇలా చాలా మంది ఉన్నారు డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్లో, వాళ్ళందరూ పైపింగ్ బ్లౌజులే వేసుకుంటారనమాట. సో వాటిలో మాత్రం థర్టీ రూపీస్ ఇంక్రీజ్ చేశాను, అంటే two hundred rupees blouse lining blouse అని. బట్ ఎవరు కూడా దానికి ఆర్గ్యూ చేసింది కానీ చెప్పాలంటే ప్రైస్ చెప్పడానికి నేనే భయపడతా. బట్ అందరికీ తెలుసు ఎంతగా భయంకరంగా ఉంటాయి అంటే హైదరాబాద్ అంటే ఎంత ఎక్కువ ఉంటాయి ప్రైజెస్ అనేది కూడా అందరికీ తెలుసు కాబట్టి అసలు ఎవరు ఆ టూ హండ్రెడా అన్న వాళ్ళు ఎవరు లేరు, ఓకే అండి అన్ తప్ప ఇంకేం లేదు. అండ్ న్యూ కస్టమర్స్ ఎవరైనా వచ్చారా అంటే వచ్చారు. కంప్యూటర్ వర్క్ ఈ ఈ వీడియోలో మీరు చూస్తారు, I mean చూసారు ఆల్రెడీ. ఫస్ట్ స్టార్టింగ్లో మీకు కనిపించింది కదా బ్లౌజ్, అది న్యూ కస్టమర్దే. ఒక టూ బ్లౌజెస్ ఇచ్చారు కంప్యూటర్ వర్క్ కోసం. నా గోల్ ఏం లేదు, ఈ మనకి ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది అంటూ ఒక సిక్స్ థౌజండ్, ఆ సిక్స్ థౌజండ్ని మనం న్యూగా అర్న్ చేయాలి. మనం మనకున్న దా సర్కిల్లో కాకుండా ఇంకొక సర్కిల్లో అది కూడా కంప్యూటర్ వర్క్ మీద మేనేజ్ చేయగలగాలి అనేది మన ప్లాన్. అన్నీ వర్కౌట్ అవ్వవు, బట్ ఇప్పటి వరకు అయ్యింది, కానీ ఇది అవుతుందా లేదా అనేది చూడాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే, సో ఇప్పుడు థర్టీ రూపీస్ కూడా మనం పెంచాం కాబట్టి లైనింగ్ బ్లౌజ్కి ఓకే, ఏదో ఒక fifty blouses monthly fifty blouses something ఎంత స్టిచ్ చేసినా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అక్కడ కవర్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్ని నేను చిన్న చిన్నవి వదిలేస్తూ ఉండేదాన్ని ఇంట్లోనే కదా అన్నట్టు. అంటే ఇప్పుడు ఓవర్లాక్ ఉంది, ఒక ఫోర్ ఫిఫ్టీ రూపీస్ బ్లౌజ్ అనుకోండి, ఒక లేదా ఒక ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఏముందిలే అన్నట్టు ఒక్కొక్కసారి వేసేదాన్ని కాదు. బట్ ట్వంటీ థర్టీ కూడా ఇంపార్టెంటే. అది చా అది మళ్ళీ చాలా టైం టేకింగ్ ఓవర్లాక్ అనేది, ఇంకా ప్రిన్సెస్ కట్కి అయితే ఇంకా చాలా టైం టేకింగ్. సో స్ట్రిక్ట్గా దీనికి ట్వంటీ రూపీస్ అది వేసినా వేయకపోయినా వాళ్ళు ఏమనరు అనమాట కస్టమర్స్. అసలు నాతో మ్యాక్సిమం రేట్లు డిస్కస్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు కస్టమర్స్. ఆల్మోస్ట్ వాళ్ళకి బయట రేట్లు తెలుసు, నా రేట్లు కూడా ఫిక్స్డ్ ఉంటాయని తెలుసు. డిస్కస్ చేస్తే తగ్గేది ఏముండదు, అలా అని డిస్కస్ చేయలేదని చాలా హైగా తీసుకోవడం ఏముండదు. అందరికి ఒకలాగా ఈక్వల్గా అలా పోతూ ఉంటాం కాబట్టి ఓకే. అండ్ ఇప్పుడు నేను చెప్పా కదా కంప్యూటర్ వర్క్ చేస్తున్నారు అని, ఈ ఇవి ఈ మంత్కి తన నుంచి ఒక టూ థౌజండ్ వచ్చింది అనుకోండి ఎక్స్ట్రా, చెప్తాను నార్మల్గా ఒక వర్క్ అయితే ఏమి స్టిచ్చింగ్ అయితే ఏంటి, అలా ఒక న్యూ కస్టమర్ నుంచి ఒక టూ థౌజండ్ ఈ మంత్లో వచ్చిందనమాట, ఈ న్యూ మంత్లో. అండ్ న్యూ కస్టమర్స్ అంటే అక్కడికి వెళ్ళాక చాలామంది న్యూ కస్టమర్సే వచ్చారు, బట్ ఓన్లీ ఆ లైన్ నుండి నేను చెప్తున్నాను అనమాట. అండ్ మనకు ఒక చాలా పెద్ద ఆర్డర్ కూడా వచ్చింది, నేను అది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. ఇంకా చెప్పాలంటే నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసిన ఈ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి కూడా, ఈ ట్వెల్వ్ ఇయర్స్లో కూడా ఎప్పుడు తీసుకొని ఆర్డర్ అనమాట. ఎప్పుడు తీసుకొని అంత పెద్ద ఆర్డర్ వచ్చింది మనకి. అది మీకు చూపిస్తా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఇలా చెప్పడం నాకు ఇష్టం లేదు, పాపం వాళ్ళు చాలా ఇష్టంగా తెచ్చారు. అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనేది కూడా నేను చెప్తాను. అండ్ చాలా మంది అడుగుతున్నారు ఆన్లైన్లో ఎలా ఆర్డర్స్ తీసుకోవాలని. నేను చెప్పా కదా, ఒక న్యూ నంబర్ తీసుకున్నాను. ఒక న్యూ ఫోన్ అవసరం లేదు, కానీ బిజినెస్ వాట్సాప్ అకౌంట్ క్రియేట్ చేసుకుంటే సరిపోతుంది న్యూ సిమ్ తీసుకొని. అండ్ నాకు పర్టికులర్గా నేను న్యూ ఫోన్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే ప్లేస్ అంటే స్పేస్ ఉంటుంది కదా, అది మెమరీ అనేది సరిపోవట్లేదు అనమాట. టూ ఫిఫ్టీ సిక్స్ జీబీ నాది, సో ఫైవ్ ట్వెల్వ్ జీబీ తీసుకున్నాను నేను ప్రజెంట్. సో దాని వరకు అయితే డౌట్స్ క్లియర్ అయిందని అనుకుంటున్నా. అలా ఇంకా డైలీ ఒక షార్ట్ అప్లోడ్ చేస్తూ ఉంటే, బట్ ఫస్ట్లోనే రాలేదని అసలు ఫీల్ అవ్వకూడదు, బట్ మనం ట్రై చేస్తుంటే వస్తుంది. బట్ నాకు మాత్రం ఒక వన్ మంత్ బిలోనే ఆర్డర్ వచ్చింది యూట్యూబ్ నుండి. ఆల్రెడీ మీతో చాలాసార్లు షేర్ చేసుకున్నాను ఈ విషయాన్ని. ఈ రోజైతే ఇప్పుడు కుడుతున్నాను కదా, ఆ రోజైతే నిజంగా ఎన్ని స్టిచ్ చేశానో, ఒక మేబీ ఒక సెవెన్ ఎయిట్ స్టిచ్ చేసినట్టున్నా. మొత్తానికి ఒక ఒక హ్యాండ్ అయిపోయింది. ఇది చాలా బాగుంది డిజైన్, నేను ఫస్ట్ టైం వేస్తున్నాను అనమాట. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. And new renters I mean sorry new owners ఎలా ఉన్నారు అంటే నాకైతే బాగున్నారు. అన్నయ్య పెద్దగా ఏం మాట్లాడరు, ఎక్కడ కూడా జెంట్స్ పెద్దగా ఏం మాట్లాడరు, బట్ తను మాత్రం చాలా మంచి మాట్లాడుతుంది. మనకి మెయిన్ ఏదో పోయినట్టు అలా ఉండకుండా మంచిగా మాట్లాడడమే కావాలి. సో నాకు అలా ఓనర్స్ నుంచి కూడా అసలు ప్రాబ్లం ఏం లేదు. నేను ఇప్పుడు ఉంటున్న ఓనర్స్ గురించి చాలాసార్లు చెప్పుకుంటా మీకు. ఈవెన్ నాకు ఇలా మారడం కూడా ఇష్టం లేకనే సింగిల్ బెడ్రూము అండ్ ఇంకొకటి రూము తీసుకున్నా. లేదు అంటే ఈ ట్వెల్వ్ థౌజండ్ కలిపితే చాలా మంచి లగ్జరీ ఫ్లాటే వస్తుంది ఇక్కడ. I mean రెంట్కి చాలా పెద్దదే వస్తుంది, ఒక ట్వెల్వ్ థర్టీన్ థౌజండ్లో అలా. ఇప్పుడు నియర్లీ ఇది సెవెన్, అది ఒక సిక్స్ థర్టీన్ అవుతుంది, థర్టీన్లో పెద్దదే వస్తుంది. బట్ నాకు ఎందుకో వద్దనిపించింది, ఇక్కడే ఉండాలనిపించింది, ఇలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది ఇది ముందు ప్లేస్ కూడా. అండ్ నేను మన రూమ్ కూడా ఎలా తీసుకున్నాము, షాప్ కోసం తీసుకున్నది ఎలా తీసుకున్నాం అనేది కూడా మీకు చూపిస్తాను. ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా బాగుంది, ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా. అండ్ ఇప్పుడు మనకి లాస్ అయ్యే ఆ రెంట్ ఎలా మేనేజ్ చేయాలి అనేది మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే తప్పకుండా మీతో షేర్ చేయండి. బట్ నేను తీసుకున్న ఐడియాస్ కొన్ని ఉన్నాయి, అవి వర్కౌట్ అయ్యిందంటే మీకు తప్పకుండా షేర్ చేస్తాను. ఎందుకంటే ఇలా న్యూగా షాప్ పెట్టాలి అనుకునే వాళ్ళకైనా, ఇంటి నుండి బయటకు వచ్చి పెట్టాలనుకునే వాళ్ళకైనా చాలా మంచిగా యూజ్ అవుతూ ఉంటుంది. నా ప్లానింగ్ మేబీ చాలా వరకు వర్కౌట్ అయ్యింది, మీరు చూసుంటారు ఆల్మోస్ట్ ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను ఏమనుకొని తీసుకున్నాను అంతవరకు వర్కౌట్ అయ్యింది. బట్ ఇదంతా కూడా వర్కౌట్ అవుతుందా లేదా అనేది చూడాలి. అండ్ మన ఈ స్మాల్ బిజినెస్ కోసం చాలా కొన్ని కొన్ని ప్రయత్నాలు, చాలా అని చెప్పలేను కానీ కొన్ని కొన్ని చేసాము. అండ్ శారీ ప్రీప్లీటింగ్ది కూడా బోర్డ్ చేయించాము. ఇప్పుడు ఫ్లెక్స్ లేకపోతే మనం ఆ వర్క్ చేస్తామనేది మీకు ఆల్రెడీ మీరు చూసారు కదా, అది ఆన్లైన్ ఆర్డరే. అండ్ ఇప్పుడు ఆఫ్లైన్ అయినా రావాలి అంటే ఖచ్చితంగా మనం ఆ వర్క్ చేస్తామని ఖచ్చితంగా పక్కన వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు ఒక త్రీ బోర్డ్స్ ఉన్నాయి బయట, ఒకటి ఓల్డ్ బోర్డు అండ్ ఇంకొకటి న్యూ బోర్డు అండ్ ఇంకొకటి శారీ ప్రీప్లీటింగ్ బోర్డు. సో ఈ త్రీ ఉన్నాయన్నమాట గోడకి. అండ్ కాకపోతే కొంచెం మీకు చూపిస్తాను నేను ఒక షార్ట్లో, కొంచెం సైడ్కి వస్తుంది వాళ్ళు. అండ్ కొంచెం రోడ్ ఫేస్, కొంచెం మెయిన్ రోడ్ ఫేస్ ఎలా వచ్చేది చూడాలి, ఒక ప్లాన్ చేయాలి. స్టాండ్ అనుకుంటున్నాం, బట్ ఎందుకంత మళ్ళీ అది స్టాండ్ పెట్టడానికి కూడా లేదు, అంటే ఫ్లెక్స్ స్టాండ్ ఉంటుంది కదా అలా. బట్ చూడాలి నిదానంగా. అండ్ తప్పకుండా స్టిచ్చింగ్ అంటే ఓకే, స్టిచ్చింగ్ చాలు ఇంతవరకు అన్నట్టు ఉంది. బట్ కంప్యూటర్ వర్క్ ఇంకా వచ్చినా కూడా మనం అలసిపోకుండా చేయగలిగే సిచ్యువేషన్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు బుడ్డోడున్నా హరి ఉన్నా ఇవన్నీ స్టిచ్ చేశాను అనమాట ఒక రోజులోనే. ఒక టూ ఫ్రాక్స్ నేను ఒక షార్ట్లో అప్లోడ్ చేసాను, ముందు షార్ట్లో చేశాను, ఆర్ చేస్తాను. మొత్తానికి ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయ్యింది, చేశానో చేయలేదో చూడాలి. ఇది ముందు అప్లోడ్ చేస్తానా అది ముందు అప్లోడ్ చేస్తానా అనేది. ఇప్పుడు కట్ వర్క్ బాగా ట్రెండ్ అవుతుంది, మంచిగా ఐరన్ చేస్తే స్టీమ్ ఐరన్ చాలా బాగా మంచి నిలబడుతుంది కట్ వర్క్ అనేది. అండ్ సింగిల్ స్కాలప్ కంటే కూడా మళ్ళీ డబుల్ స్కాలప్కి వచ్చేసారు ఇప్పుడు మొత్తం. నేను నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను. అదైతే అంతవరకు వచ్చింది. సెకండ్ హ్యాండ్ కంప్లీట్ అయ్యే లోపు నేను స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోదాం అనేది, ఇంటికి వెళ్ళిపోదాం అనేది ప్లాన్ అన్నమాట. సో చూడ చూసాను, ఇంకా అయిపోయిందిలే ఆల్మోస్ట్. ఇంకా లేచి నేను షార్ట్లో తీసాను అనమాట అది వీడియో. ఇంకా లేచి వెళ్ళిపోయాం అనమాట. అది వర్క్ టూ హ్యాండ్స్ కంప్లీట్ చేసి అదొక్కటి మిగిలిపోయింది. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది ఒక్కటి నేను కుట్టలేకపోయా నేను అనుకున్న వాటిలో, మిగతా అన్నీ అయిపోయినాయి. చూడాలి ఇంకా నెక్స్ట్ డేకి. సరే అయితే బాయ్, సబ్స్క్రైబ్.